Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా మాకు వచ్చేసి లాంగ్ వీకెండ్ వచ్చేసింది, అంటే త్రీ డేస్ హాలిడేస్ అనమాట. సో ఇంకా మేము ఫ్రెండ్స్తో వచ్చేసి ఒక ట్రిప్ ప్లాన్ చేసాము. అదేమంటే ఒక beach దగ్గర ఒక హౌస్ రెంట్ తీసుకున్నాము ఒక త్రీ డేస్. సో ఇంకా అక్కడే స్టే చేసి బాగా నీట్గా తినడం, ఇంకా అలాగే అక్కడే రెస్ట్ తీసుకోవడం అనమాట. Full enjoy. ఇంకా మేము ఫుడ్ ఎలా ప్లాన్ చేసాము అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ ఒక్కొక్క కర్రీ తీసుకురావాలి. ఇంకా ఆ కర్రీస్ వచ్చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కర్రీ తినేలాగా మిగతావన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేయడం అనమాట. ఇంకా నైట్ టైం బార్బిక్యూ కోసం వచ్చేసి కొన్ని కాస్కో నుంచి కొంచెం ఫుడ్ అయితే తీసుకొచ్చాము. సో ఇలా అయితే ప్లాన్ చేసాం ఫుడ్ గురించి.
మ్యారినేషన్ నేను చేసిన మ్యారినేషను ఇదేంటిది?
Chicken skewers
ఓ అది కూడా కాస్కోనా? బేసిక్గా దానికి ఐస్ కావాలి కాబట్టి అలా పెడతానవా? ఐస్ బ్లాక్స్. ఇది బటర్ కదా, బటర్కి అవసరం లేదు, బటర్ కరిగినా ఏం కాదు. ఇది రెడీనా?
ready.
ఇంకా మేమంతా వచ్చేసి టీ లవర్స్ అనమాట. సో ఇంకా టీ పౌడర్, అల్లము, ఇంకా అలాగే ఇలాచి తీసుకెళ్తున్నాం.
ఇది గీతా సూట్ కేస్.
ఏంది అది?
ఇది మటన్ కర్రీ. అందరూ ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క డిష్ తెస్తా అన్నారు కర్రీస్. సో ఇంకా నేను వచ్చేసి మటన్ కర్రీ కుక్కర్లో వేసి కుక్కర్ అట్టే తీసుకొస్తాను, చిందిపోకుండా ఉంటుంది అనేసి అని చెప్పి.
Good job. ఎన్ని వారాల ట్రిప్పు?
ఎన్ని వారాలు కదా, రెండు రోజులకి వారం.
ఏ అంత పెద్ద సూట్ కేసు మరి రెండు రోజులకి?
ఏమో మరి ఏమున్నాయి, బట్టలే ఇంకంతే, నైట్ డ్రెస్సులు, మామూలు డ్రెస్సులు.
Okay Geetha, let's go. Come on, let's go.
Hey, where are you going guys?
We are going for a trip.
ఎక్కడ ఆర్యన్?
Avoca beach.
బీచ్కి వెళ్తున్నావా? Excited?
Like a beach house.
Who are happy?
Beach. It's like a beach house.
ఇంకా మేమైతే ఒక నైన్ థర్టీ అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇక్కడ నుంచి ఒక just one and half hour journey.
ఏం చేస్తున్నారు గీత? ఒరే ఏం చేస్తున్నావు ఆర్యన్? అయ్యయ్యా,
I put in fire.
Fire.
Yeah.
ఓ నీ నోట్లో వచ్చే తుప్పర్లన్నీ ఫైర్ ఇంజిన్ లో వాటరా? గీతా
ఏ ఎక్కి గాయ్స్.
We made it.
వచ్చేసాం, మనం వచ్చేసాం. ఎక్కడికి?
Now how we guess which
మన రూమ్ దగ్గరకు వచ్చేసాం. ఎక్కడ గీత మన రూము? ఎతకాలి ఇంక ఇక్కడ.
I do not understand what House is house. Everything looks the same.
This is our house.
ఏది Booth బంగళానా?
This one. ఇది
కొత్తదా? ఆ ఇదే గీత మన ఇల్లు.
ఇది కాదు అనుకుంటా.
ఇదే ఇదే ఇదే
ఇది కాదు, ఇది కాదు,
ఇదే కదా.
ఇది ఈ గ్లాస్ హౌస్ మంది.
ఏది? ఓ beach. అబ్బా, సన్సెట్ సన్ రైజ్ నీట్గా ఎంజాయ్ చేయొచ్చు.
This is our home.
Yes, this is our.
So our mailbox is number two.
మనది కాదు నాన్న, రెండు రోజులే మంది, తర్వాత మళ్ళీ ఇచ్చేయాలి మనం ఇల్లు. ఇదే avoca beach. ఇంకా ఉండబోయే హౌస్ ఇదే అన్నమాట. చాలా బాగుంది కదా.
ఇంకా మేమే ఫస్ట్ వచ్చాము, ఇంకా ఫ్రెండ్స్ మధ్యలో వస్తూ ఉన్నారంట. ఇంకా ఇంకొకటి ఏమంటే ఇక్కడ మనల్ని ఎవరో వచ్చి రిసీవ్ చేసుకోవడం అలా ఏం జరగదు. వాళ్ళు మనము ఎప్పుడైతే ఈ హౌస్ని బుక్ చేసుకుంటామో ఆ బుక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అంతా అయిపోయిన తర్వాత ఆ హౌస్ ఓనర్ వచ్చేసి మనకి వాట్సాప్లో కానీ ఈమెయిల్లో కానీ కాంటాక్ట్ అవుతారు. ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నీ మొత్తం డీటెయిల్గా చెప్తారు. ఇంకా కీస్ కూడా ఎక్కడ పెడతాము అనేసి అని చెప్తారనమాట. దానికి ఒక పాస్వర్డ్ ఇస్తారు. సో ఇంకా మేము అదే ఓపెన్ చేస్తున్నాం.
Scan చేయాలి ఓపెన్ అవ్వాలంటే
ఓ ఉండండి ఒకసారి. ఆహా, భలే ఉందే,
Wow. There.
ఇంకా ఇందులో వచ్చేసి త్రీ పేర్స్ ఆఫ్ కీస్ ఇచ్చారు. అంటే ఒకరు ఒకవేళ మిస్ చేసుకున్నా కూడా కానీ ఇంకొకరి కీస్ ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది కదా.
భలే పెట్టారు బాను మూడు కీస్. మళ్ళీ ఇది క్లోజ్ చేసేయాలా? ఓ లాక్ అయిపోయింది, సౌండ్ వచ్చింది డ్రర్ అని. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా అక్కడ కూడా ఒకటి పెట్టినారు. సో ఒకటి వర్క్ అవ్వకపోతే ఇంకోటి చేయొచ్చు. ఇది వచ్చేసి ఇప్పుడు ఉండబోయే ఒక టూ డేస్కి ఇల్లు అనమాట. ఇంకా ఈ రూమ్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో మనకి డిష్ వాషర్ ఒకటి ఇచ్చేసారు. ఇంకా ఇక్కడ కట్ స్పూన్స్ అవన్నీ ఇచ్చారు. చాలా బౌల్స్ ఇచ్చారు. ఇంక ఇక్కడ తినడానికి ఇక్కడ చూడు టీ బ్యాగ్స్ అన్నీ ఇచ్చారు. టీ బ్యాగ్స్, షుగరు, ఇంకా ఇంకా మనకి కావాల్సినవి ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ ఇక్కడ నీట్గా రాశారు. చాలా బాగుంది కదా. ఇంకా ఇది వచ్చేసి సేమ్ మనకి డాంగర్ ఐలాండ్లో ఎలా ఉన్నిందో ఎలక్ట్రిక్ అనమాట. జస్ట్ ఇలా టచ్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఎట్టనో మరి కింద మాన్యువల్ ఉంటుంది, అది చూసుకొని ఓపెన్ చేయాలి. ఇంకా కాఫీ మిషన్, ఓ కాఫీ క్యాప్సూల్స్ నాకు చాలా ఇష్టం. దీంట్లో తినడానికి బిస్కెట్స్ కూడా ఇచ్చారు. ఆడుకునేదానికి టెన్నిస్ టేబుల్ అనుకుంటా కదా.
టేబుల్ టెన్నిస్, డైనింగ్ టేబుల్ అన్నీ ఇది three in one. If you pull this out, it becomes a pool table.
ఇంకా ఇది వచ్చేసి
అది పుల్ చేసే పుల్ టేబులే, లేదంటే టేబుల్ టెన్నిస్.
ఓకే, మళ్ళీ ఆడతాం కదా ఎట్టో, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇది వచ్చేసి లివింగ్ ఏరియా, టీవీ ఇచ్చారు. ఇంకా బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ ఇంటి మొత్తం ప్లాన్ ఉంది. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్. ఇంక ఇక్కడ రెండు టవల్స్ నీట్గా చాలా బాగుంది బెడ్లు అయితే. ఇంకా ఇది dressing table.
You can see beach.
A beach ఎంత బాగుంది కదా, కాకపోతే ఈ రూమ్ చల్లగా ఉంటుంది అనుకుంటా. ఓ హీటర్, హీటర్ మేము అడిగాం అనమాట, హీటర్ ఉంటుందా అనేసి అని అంటే ఉంటుందన్నారు. ఇంకా చలి కదా, హీటర్ లేకపోతే ఉండలేము. ఇంక ఇక్కడ బ్లాంకెట్స్ అన్ని ర్యాక్స్, బట్టలు అన్ని పెట్టుకున్నాను.
ఇంకా ఇది వచ్చేసి బాత్రూము. ఇంకా పెద్ద బాత్రూమ్ ఇచ్చారు. ఇంక ఇక్కడ డ్రయ్యరు, ఇంకా అలాగే వాషింగ్ మిషన్, వాషింగ్ మిషన్కి కావాల్సిన పౌడర్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ షవర్ కూడా ఇచ్చారు. షవర్ లోపల రెండు సోపులు, ఇంకా మాయిశ్చరైజర్, లోషన్ ఇవన్నీ ఇచ్చారు. కాకపోతే ఇదేమంటే రెండు బెడ్రూమ్స్కి కంబైన్డ్గా ఒక బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ.
ఇది పిల్లలదా? ఇది వచ్చేసి ఇక్కడ పెద్దవాళ్ళు పడుకోవచ్చు, ఇంక ఇక్కడ పిల్లలు పడుకోవచ్చు. చాలా బాగుంది ఇది కూడా సింపుల్. ఏ ఫ్యాన్లు ఉన్నాయి వాని ఇక్కడ చూసావా?
Me and Nitra, me, Vanisha.
కాకపోతే ఇది వామ్గా ఉంటది.
Outdoor back yard ఇచ్చాడు.
హీటర్ లేదు కదా ఇక్కడ. Hi Manisha, hi Swathi, hi.
ఇంకా కింద నుంచి పైకి రాగానే ఈ ఫ్లోర్లో కూడా సేమ్ మనకి కింద ఎలా అయితే ఉందో అలాగే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ కిచెన్లో కూడా మనకి సేమ్ కెటిలు, టోస్టరు, ఇంకా కాఫీ మిషన్, మైక్రోవేవు, సామాన్లు అన్నీ ఏవైతే కింద ఉన్నాయో అవి ఉన్నాయన్నమాట. కింద ఉండే వాళ్ళు కింద యూజ్ చేసుకోవచ్చు, పైన ఉండే వాళ్ళు పైన యూజ్ చేసుకోవచ్చు. బేసిక్గా టూ కిచెన్స్.
టోస్టర్ ఇచ్చారు, వేసుకోవడానికి ఉప్పు ఇచ్చారు, కొట్టుకోవడానికి ఆయిల్ ఇచ్చారు, నంజుకోవడానికి సాస్ ఇచ్చారు. ఇంకేం కావాలి? డైనింగ్ టేబుల్, దీంట్లో మాత్రం ఏం గేమ్ లేదు, జస్ట్ తినడానికి మాత్రమే. నెక్స్ట్ ఇది సోఫా, ఫ్రిడ్జ్, బాల్కనీ.
ఏ మొత్తం beach ocean view జో.
ఒకసారి చూద్దాం,
వావ్,
చాలా బాగుంది.
ఓ బార్బిక్యూ ఏరియా.
బార్బిక్యూ కదా,
హేమాక్ ఇచ్చాడే, హేమాక్ ఇచ్చాడు.
నీట్గా పిల్లలు ఊగచ్చు.
ఏ beach వ్యూ జో. ఏ కిషోర్ వచ్చాడే.
బాను ఇది బార్బిక్యూవా? ఓ చాలా పెద్దది ఇచ్చారు చూడు,
వావ్,
చాలా పెద్దది ఇచ్చారు బాను. కొంచెం క్లీన్ చేసుకోవాలి. వ్యూ చూడు బాను ఎంత బాగుందో అసలు.
La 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 la.
అంతే.
Can you open the door? Hey, thank you.
ఇంకా ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. సేమ్ కింద ఎలా అయితే రెండు బెడ్రూమ్స్ ఉన్నాయో సేమ్ అలాగే ఉన్నాయి. కాకపోతే కింద గాజు, ఇక్కడ cupboards.
Hello Kishore, welcome welcome. Hello Sushmita,
Hello hello
how are you Sushmita? How was your driving?
hello.
చలిగా ఉంది కదా.
Good.
కొంచెం
ఇంకా కింద అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ పెట్టారు కదా రెండు బెడ్రూమ్స్కి కలిపి. బట్ ఇక్కడ ఏమంటే అటాచ్డ్ ఏమి ఇవ్వలేదు, సపరేట్గా అయితే ఒక బాత్రూమ్ పెట్టి ఇంకా బాత్ టబ్ పెట్టారు. సో ఇంకా ఇద్దరు యూజ్ చేసుకునేలాగా ఉందన్నమాట.
ఇంకా ఇది వచ్చేసి మేము తీసుకున్నాము ఈ బెడ్రూమ్. పిల్లలు వచ్చేసి ఇక్కడ కింద పడుకోవచ్చు. ఈ బెడ్ని ఇలా లాగితే వస్తుంది అనమాట. సో ఇంకా ఇక్కడ గీత పడుకోవచ్చు, ఇక్కడ ఇంకొకరు పిల్లలు పడుకోవచ్చు ఆర్యన్ అలాగా. చాలా బాగుంది కదా, అందుకే ఇంకా ఇది తీసుకున్నాము. అండ్ వ్యూ ఇక్కడ వచ్చేసి సన్ రైజ్ చూడాలని నాకు చాలా ఇష్టము. సన్సెట్ సన్ Rise అక్కడ నుంచి చూస్తే చాలా బాగా కనబడుతుంది కదా.
Four.
ఇప్పటికీ ఫోర్ బెడ్రూమ్స్ చూసాం కదా, ఇది వచ్చేసి ఫిఫ్త్ బెడ్రూము. ఇదైతే చాలా బాగుంది, అసలు విశాలంగా ఉంది, చాలా పెద్దదిగా కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సేమ్ కింద ఎలా అయితే బాత్రూమ్ ఉన్నిందో సేమ్ అన్నీ పెట్టారనమాట. Dryer, washing machine, bath tub అన్నీ. సో ఇది ఎక్స్ట్రా పైన చెప్పాలంటే.
సేమ్ మొత్తం బాల్కనీ అంతా ఒకటే అన్నమాట వీళ్ళకి కూడా. కాకపోతే వీళ్ళకి సన్ రైజ్ చూడాలంటే చెట్లు అడ్డం వస్తాయి, మనకు రావు. లేస్తానో లేనో తెలీదు మరి. సన్ రైజ్ చూద్దాం అని అనుకున్నాం కానీ లేయాలి కదా. వాటరా
ఇక్కడేం లేదు సర్ప్రైజ్, కింద ఉంది సర్ప్రైజ్ చూడుకోండి ఏందో.
ఏందియా కింద కింద ఫ్రిడ్జ్లోనా? ఓ ఈడేముంది, లిక్కర్ బాటిల్ ఏదో పెట్టారు.
ఇక్కడ
ఓ షాంపైన్ అది. Okay, we'll celebrate. They
కింద కింద ఫిష్లు పెట్టినారు.
ఫిష్లా మ్యారినేట్ చేసి పెట్టినారా?
అవునా?
ఇంకా కింద ఫిషెస్ ఉన్నాయి అని చెప్పే కొద్దికి ఇంకా నేను స్వాతి అయితే పరిగెత్తా వెళ్ళి చూసాము. పైన అయితే ఏం లేవు. మళ్ళీ దాని కింద చూస్తే డీప్ ఫ్రీజర్లో అవి కూడా ఫ్రోజన్ ఫిషెస్ అనమాట. సో ఇంకా అవి అయితే ఉన్నాయి.
స్వీట్ బైట్స్ లేదు, ఇవి యాక్చువల్గా
మనం ఎత్తుకొని తినేస్తే పని చేస్తాం.
సార్డైన్స్ కదా ఇవి
ఎస్ ఎస్ ఎస్
కదా, నీట్గా వేపచ్చు కదా.
వేపిన పని.
ఎలా కాదు, మనం ఎలాగా బార్బిక్యూ చేస్తాం కదా, అందులో మ్యారినేట్ చేసి పడేస్తే హ్యాపీగా తినే.
నేనైతే ఏదో పెద్ద పెద్ద ఫిషెస్ కట్ చేసి ఆ మాదిరిగా పెట్టారేమో అనుకున్నాను. మళ్ళీ ఆడ చూస్తే చిన్న చిన్న చేపలు. వీళ్ళంతా ఏమన్నారంటే అవి ఫిషింగ్ కోసం ఎరగా వాడతారంట. సో ఇంకా మేమైతే తినలేదు లాస్ట్కి.
ఈరోజు ఇదే అన్నమాట వెజ్ వాళ్ళందరికీ. నేను కూడా. హాయ్ స్వాతి, ఇల్లు నచ్చిందా?
నచ్చింది జ్యోతి, చాలా బాగుంది, నీట్ గా ఉంది. మన ఇల్లు అయితే మనం ఎప్పుడు ఇంత నీట్ గా ఉంచుకోం కదా.
అండ్ పెద్దగా కూడా ఉంది కదా.
చాలా పెద్దగా నీట్ గా, వ్యూ కూడా చాలా బాగుంది. beach పక్కనే రోజు beach చూస్తూ ఉంటే ఆ రిలాక్సేషన్ వేరు.
ఓన్ హౌస్ ఇలా కట్టుకోవాలని ఉందా?
అంత పెద్ద డ్రీమ్ లేదులే, చాలు ఉన్న హౌస్ చాలు.
ఇంకా ఇక్కడ వచ్చేసి సుష్మిత అయితే అన్నీ సర్దేస్తోంది. ఖాళీగా ఉండే ఫ్రిడ్జ్ నీట్గా ఫుల్గా నింపేసింది. ఇంకా మేము తెచ్చిన బార్బిక్యూకి ఎగ్స్, చికెను, ఇంకా మటను అవన్నీ వచ్చేసి నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసినాము, ఎందుకంటే మళ్ళీ చెడిపోతాయని. ఇంకా మామూలుగా ఉండేవి బయట పెట్టాము. ఇదే అనమాట మోస్ట్లీ అయితే ఫుడ్. ఇంకా మేము తెచ్చిన కర్రీస్ కూడా కొన్ని అయితే లోపల పెట్టేసాము, కొన్ని అయితే బయట పెట్టాము.
ఎలా ఉంది కిషోర్ నా మటన్ కర్రీ? బాగుందా? కలర్ ఎలా ఉంది?
కిషోర్
సాంబార్ పోసుకున్న వాళ్ళకి పోసుకున్నంత.
Right right.
Swathi చేసిన పనీర్ కర్రీ
ఎలా ఉందో కానీ అడగద్దే, ఏదో గాబర్లో పొద్దున్నే
ఏది ఎవరు ఎవరు పర్ఫెక్ట్ కాదులే అమ్మా.
Geetha, can you call Saisha నానా?
It's okay, I don't mind.
Can you call Saisha?
Open.
No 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 no,
oh భలే ఉంది కలరు,
Colour బాగుంది,
go to Geetha అక్కడ.
బాగుంది
హోప్ఫుల్లీ టేస్ట్ will also good. చూద్దాం, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది.
బాగుంటుంది, ఎందుకు బాగుండదు. Hi Netra, where is mummy? Downstairs. Hi Lavanya, బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
ఇదా రైస్, వేడి వేడి
మటన్ కర్రీ,
ఇది chicken.
paneer curry,
Okay, veg veg rice and fruits. Oh sambar మర్చిపోయాం కదా.
తెలుగింటికి సాంబార్ ఉంటేనే వంట.
వావ్ యమ్మీ. ఎలా ఉంది?
Mommy, I want to sit there.
No, ఆ టీవీ ఆపేసి ఇద్దరు మాట్లాడుకొని తినండి. ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది Geetha food? Manisha, how is it?
Good.
ఇంకా తెచ్చిన కర్రీస్లోకి వేడివేడిగా అన్నం పెట్టి, ఇంకా లావణ్య ఇంటి నుంచి ఫ్రైడ్ రైస్ తెచ్చిందనమాట. ఇంకా అది పెడుతూ పిల్లలకైతే తినిపిస్తూ ఉన్నాం ఇక్కడ బయట.
సుష్మిత,
అదే అదే
ఖాళీ ఉన్నారు కాబట్టి తినేయాలా?
కాదు కాదు, కుక్కర్ ఖాళీ అయితే మళ్ళీ రైస్ పెడదాం.
వచ్చిన ఫస్ట్ డేనే వ్యూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు.
లేదు, ఇండివిజువల్గా అన్ని అన్నిటికీ రూమ్స్ ఉన్నాయి, సెంట్రలైజ్ లేదు, సెంట్రలైజ్ లేదు.
ఆ పిల్లలు పెద్దలు సకుటుంబంగా అందరూ. మేడం మీరు తినండి, మీరు తినండి, ఆ ఫుడ్ చల్లగా అయిపోతుంది, తిను.
Ushi, you're spitting into it, Ushi.
ఆ పేపర్ పెన్ తెచ్చా, ఒక టూ ఫార్టీ గేమ్ ఆడదాం.
ఆ, ఆడదామా? కూర ఆడదామా?
ఇక్కడ అమ్మాయిలేమో పేకాట ఆడుతున్నారు, అబ్బాయిలేమో కుకింగ్ చేస్తున్నారు.
పేపర్ పెన్ కాల్ కావాలి.
పాపం కష్టజీవులు.
ఏది మన ఫైటింగ్ ఒకసారి చేయదు. టింగ్ టింగ్ టింగ్.
Good job.
Your fight
ఎలాగో ఇంట్లో చేయరు, కనీసం ఎక్కడన్నా చేయండి.
చూసుకో. కాల్
పాపం కిషోర్ ఇప్పుడే గ్రిల్ మొత్తం క్లీన్ చేశాడు. కిషోర్ క్లీన్ చేసేసినా మొత్తం?
Yes.
Hello.
ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కింద త్రీ ఇన్ వన్ గేమ్ ఉంది కదా, సో ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. ఇంకా ఆర్ఎన్కి బాల్స్ అంటే ఇష్టము. ఇంకా ఈ గేమ్లో వచ్చేసి బాల్స్ బయట ఎక్కడ పోవన్నమాట, ఇంకా హోల్స్లోనే పడతాయి. సో ఇంకా వాడికి టేబుల్ టెన్నిస్ది అది బ్యాట్ ఉంటే ఇంకా అది ఇచ్చాము. ఊరికే కొట్టుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు పిల్లలైతే. ఇంకా ఇక్కడైతే ఇంకా డిన్నర్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే వెజ్ స్టార్ట్ చేశారు, ఎందుకంటే కొంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా. సో ఇంకా ఫస్ట్ వెజ్ స్టార్ట్ చేశారు. అసలు వేడివేడిగా చేస్తూ ఉంటే తింటూనే ఉన్నాము, ఎన్ని తింటున్నామో తెలియకుండా. అండ్
ఎట్లుంది? ఉడికిందా?
వెజిటబుల్ తిన్నా, బాగుంది.
ఉడికిందా మసాలా? ఉప్పు కారం
చాలా బాగుంది, పర్ఫెక్ట్ గా ఉంది.
ఏ కిషోర్, వందకి వంద మార్కులు వచ్చినాయా నీకు?
How is it Prabhu?
ఇదో.
చూడండి.
Yeah.
This is lamb chops with masala. Lamb chops we got it from Costco and Jyoti prepared the masala. ఏమేమి వేసినావు జ్యోతి మసాలాలో?
దేశీ మసాలా.
దేశీ మసాలా ఏమేమి వేసినావు దేశీ మసాలాలో?
అంటే తందూరి చికెన్కి ఎలా అయితే మ్యారినేషన్ ఉంటుందో సేమ్ అలాగే.
అంటే ఏమేమి వేస్తారు అందులో?
ఆ వీడియోలో యాడ్ చేసినాను, దానిలోనే చూస్తాను.
అట్లా చెప్పకూడదు జ్యోతి నువ్వు. Lamb chops
love story వాళ్ళిద్దరూ చూస్తారు కదా, డైలాగ్ ఉంది కానీ ఐశ్వర్య వాడి డైలాగ్ ఉంది కానీ
భలే సాఫ్ట్గా ఉంది నిజంగా, చాలా
ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఎట్లా ఉంటుంది చూసారా? ఒక లవ్ స్టోరీ అంటే ఎక్కడికో
మ్యారినేషన్ ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
వెళ్తాం మనం, ఆ ట్యూన్ తోనే తీసుకెళ్ళాలి. కానీ వాడు డైలాగ్ ఎక్కువ ఉన్నాయి, ఆ మన కనెక్ట్.
అనిపించావు.
ఏంది బాను అది?
ఇది కా ఇది అపెరాల్ స్ప్రిట్జ్ అంటారు. దీంట్లో వాళ్ళు టూ బాటిల్స్ ఇచ్చారు. ఆ టూ బాటిల్స్ ఇదో ఇది ఇచ్చారు.
ఓకే, ఇదొకటి.
అపెరాల్ అనేది. ఓకే
ఓకే, ఏంటి అదేంటి ఇదేంటి?
ఈ స్పార్క్లింగ్ వైన్, ఇదేమో
అపెరాల్.
చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లో ఇది త్రీ పార్ట్స్, ఇది టూ
కాక్టైల్ టైప్
వీడి యాక్టింగ్ భలే ఉంటుంది.
పార్ట్స్, ఇది వన్ పార్ట్ వేసి కాక్టైల్ లాగా మిక్స్ చేయాలి.
ఓ
Rahul is mixing cocktail.
ఓ భలే ఉంది. ఏం బురుగు వస్తుంది?
స్పార్క్లింగ్.
Prabhu Prabhu Jawar ప్రభుకి ఇవ్వ ఇది.
వావ్, కలర్ ఏమన్నా ఉందా?
ప్రతిసారి ప్రభు ప్రతిసారి అది ఓపెనింగ్ కార్డులోనే జోకర్ పెరిగిపోతుంది.
ఇట్లా పెట్టమ్మా.
అంటే జస్ట్ వైనేనా ఇది?
ఒకటి ఫ్లేవర్ వైన్ మాక్ కాక్టైల్. కాక్టైల్ లాగా కొంచెం లైట్గా.
అంటే తాగితే మత్తు వస్తుందా?
నీకు ఇంకొక లేదు.
వావ్, ఏందబ్బా.
ఇంకా మాకైతే డిన్నర్ అయిపోయిన వెంటనే మేము కిందకు వచ్చాము. ఇంకా కిందకు వచ్చి ఫైర్ పిట్ వేసుకున్నాము. ఈ ఫైర్ పిట్కి కావాల్సిన చెక్కలు అవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఈ మాదిరిగా చల్లని వాతావరణంలో ఈ మాదిరిగా వెచ్చగా వేసుకోండి. నాకైతే ఇండియాలో మనం భోగికి మామూలుగా ఈ మాదిరిగా వేసుకొని అందరం కూర్చుంటాం కదా, సో అలా అనేది నాకైతే చాలా బాగుంది.
అందరూ కపుల్స్ తో ఎంజాయ్ చేస్తున్నారు పక్కన చలికి.
చలి చలిగా ఉందా, గిలి గిలిగా ఉందా,
అట్లా కాదు, చలి చలిగా ఉన్నదన్నే విన్నా ఉన్నాడు.
కిల్లాడి బుల్లోడు.
రగులుతుంది.
అది యారు? విజయ్ విజయశాంతి విజయశాంతి అండ్ బాలకృష్ణ.
ఇదా?
అన్నీ తెలియదు బాబు నాకు.
ఇది ఆ ఎవరంటే
నువ్వు ప- పాడావు కదా.
అంజలా జవేరి బాలకృష్ణ.
అంజలా జవేరి.
అంజలా జవేరి బాలకృష్ణ.
ఇది అందాల అడుబొమ్మ.
చెప్తున్నాను.
రగులుతుంది ముగులుతుంది.
అది చిరంజీవియా?
చిరంజీవి. ఆమె ఎవరు? ఓకే.
ఇంకా కాసేపు వచ్చేసి డంచరాట్స్ ఆడాము. అంటే మూవీ నేమ్ వాళ్ళు గెస్ చేయాలన్నమాట ఒకరు యాక్ట్ చేస్తే. సో ఇది ఆడేటప్పుడు అయితే చాలా ఫన్ ఉన్నింది. ఇంకా యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి టెన్ పైన సౌండ్ చేయకూడదు అని చెప్పారు. సో ఇంకా మేము ఎక్కువ సౌండ్ చేసే కొద్దికి ఇంకా మళ్ళీ ఏమవుతుందో అనేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాము.
సో ఫస్ట్ డే అయితే మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము అండ్ ఫుల్ హ్యాపీ అనమాట. అండ్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.